Young tiger N T R నటిస్తున్న latest sensation Jai Lava Kusa official teaser date ని నందమూరి కళ్యాణ్ రామ్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ సినిమాలో మూడు డిఫరెంట్ రోల్స్ చేయబోతున్న ఎన్టీఆర్ క్యారెక్టర్స్ కి సంబంధించిన టీజర్లు ఒక్కొక్కటిగా రిలీజ్ చేయబోతున్నామని, అందులో ముందుగా జై పాత్రను పరిచయం చేశాము కాబట్టి ముందుగా జై రోల్ కు సంబంధించిన టీజర్ ని రిలీజ్ చేయబోతున్నామని, దానికి గాను జూన్ ఆరవ తేదీన సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలకు జై పాత్ర తాలూకు మొదటి అఫీషియల్ టీజర్ ని రిలీజ్ చేయబోతున్నట్లు అనౌన్స్ చేశారు కళ్యాణ్ రామ్. మిగిలిన పాత్ర తాలూకు అఫీషియల్ టీజర్ ని అతి త్వరలోనే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇలా ఒక్కోటిగా టీజర్ ను రిలీజ్ చేస్తూ ఆగస్టులో సినిమా ఆడియోను రిలీజ్ చేసి సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు సినిమాను తీసుకురావాలనేది కళ్యాణ్ రామ్ ధ్యేయమని విశ్లేషకులు చెబుతున్నారు. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ సినిమా అఫీషియల్ టీజర్లు మూడు అని తెలియడంతో యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. మూడు టీజర్లతో యూట్యూబ్ రికార్డుల దుమ్ము దులిపేయాలని చూస్తున్న young tiger fans last year Janatha garage నెలకొల్పిన రికార్డుల లాగే ఇప్పుడు కూడా సరికొత్త రికార్డులు సృష్టించి సోషల్ మీడియాలో దుమ్ము దులిపేయాలని చూస్తున్నారు. ఇక అఫీషియల్ టీజర్ ఆరవ తేదీన రిలీజ్ అవుతుండగా తొలి రోజు ఎలాంటి సంచలనాలు సృష్టిస్తాయో జులై ఆరవ తేదీన తెలియనుంది. తొలి రోజు టీజర్ టార్గెట్ మీరు ఎంత అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.